పథకాలతో ప్రజలకు చేరువైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు రాష్ట్రంలో వాడవాడలో ఘనంగా నిర్వహించారు. పండుగ ముందే వచ్చిందన్న ఆనందంతో ప్రజలు, పార్టీ శ్రేణులు అత్యంత వైభవంగా నిర్వహించారు. గాజువాక 73వ వార్డు కార్పొరేటర్ అభ్యర్థి భూపతిరాజు సుజాత ఆద్వర్యంలో సీఎం జగన్ జన్మదిన వేడుకలను కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ వేడుకలకు గాజువాక వైసీపీ యువజన నేత తిప్పల దేవన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం జగన్ నేతృత్వంలో అవినీతికి తావులేదని స్పష్టం చేశారు. సంక్షేమ ఫలాలు పేదవాడికి అందుతున్నాయి అనడానికి వాడవాడల జరుగుతున్న జగన్ జన్మదిన వేడుకలే నిదర్శనమన్నారు. అనంతరం వార్డు కార్పొరేటర్ అభ్యర్థి భూపతిరాజు సుజాత మాట్లాడుతూ మహిళలకు అన్ని విధాలా చేదోడుగా ఉండే సీఎం దొరకడం ఈ రాష్ట్ర ఆడపడుచుల అదృష్టమన్నారు. నవరత్నాల పేరిట వరాల జల్లు కురిపించారని తెలిపారు. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో 151 సీట్లు సొంతం చేసుకుని తిరుగులేని మెజారిటీతో ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారని గుర్తు చేశారు. ప్రస్తుతం తన పాదయాత్రలో చెప్పిన నవరత్నాలను ఒక్కో హామీని నెరవేరుస్తూ ముందుకు సాగుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు మహిళలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
73వ వార్డు అభ్యర్థి అయినటువంటి భూపతిరాజు సుజాత గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు చాలా ఘనంగా ఈ యొక్క 73వ వార్డులో జరుగుతున్నాయి. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భూపతిరాజు శ్రీనివాస్ గారికి, అలాగే సత్యం రెడ్డి గారికి, అలాగే మా సూర్యకుమార్ గారికి, కొండపల్లి లక్ష్మి గారికి, ఇతర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా పేరు పేరున అందరూ కూడా చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా ఇక్కడ విచ్చేసినటువంటి మహిళలకు, కార్యకర్తలకు అందరికీ ముందుగా నమస్కారాలు. మరి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. మనందరికీ తెలుసు, ఎంతో కష్టపడితే కానీ ఈ యొక్క ప్రభుత్వం రాలేదు. స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత మరి ఏ విధంగా జగన్మోహన్ వాళ్ళ గౌరవ రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో మనందరం చూసాం. మరి ప్రజలందరూ కూడా రాజశేఖర రెడ్డి గారి మీద ఎంతో నమ్మకంతో, ఆ కుటుంబం మీద ఎంతో నమ్మకంతో పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఓట్లేసి మరి దేశంలోనే ఎక్కడ లేనటువంటి మెజార్టీ ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో చరిత్ర సృష్టించే విధంగా మరి గత ఎప్పుడైతే ఈ రాష్ట్రంలో ఎలక్షన్ జరిగాయో మరి ఈ కనీ విని ఎరగనటువంటి మెజార్టీ ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారు.
సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగా ఎలక్షన్ మేనిఫెస్టో ఈ సంవత్సరంలో పెద్ద ఎత్తున మేనిఫెస్టోకి ఆయన ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తూ ప్రతిదీ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా ఈ యొక్క లబ్ధిదారులు అందరూ కూడా ఈ యొక్క పథకాలు అందుతున్నాయి. చాలా సంతోషంగా ఉన్నారు. ఈ కరోనా వైరస్ సందర్భంగా మనం చూసాం, ప్రపంచం అంతా ఎంతో ఇబ్బంది పడుతున్న తరుణంలో మరి ఆంధ్ర రాష్ట్రంలో కూడా పనులే లేక చాలా ఇబ్బంది పడ్డారు. కానీ ఈ యొక్క పథకాల వల్ల మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాలు చాలా నిజంగా పని లేనటువంటి కుటుంబాలు అన్నీ చాలా ఉపయోగపడ్డాయి. పథకాలన్నీ మహిళలు కానీ, అదేవిధంగా ఉచిత రేషన్ కూడా పెద్ద ఎత్తున మరి 12 సార్లు ఇచ్చారు. ఇటువంటి కార్యక్రమం అన్నీ చేసి కూడా జగన్ మోహన్ రెడ్డి గారు ప్రజల హృదయాలు ఉన్నటువంటి నాయకుడిగా ఈరోజు చెప్పుకుంటున్నారు ప్రజలందరూ కూడా. ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ ఇతర రాష్ట్ర నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం చెప్పుకోవడం అంటే మనందరూ కూడా చాలా గర్వపడాలి. ఎందుకంటే అంత పెద్ద ఎత్తున ఓట్లు వేసినందుకు ప్రజలందరూ కూడా ఆయన రుణం తీర్చుకుంటున్నారు. మరి అదే కాకుండా స్థానిక శాసనసభ్యుల ఆధ్వర్యంలో ఈ యొక్క గాజువాక నియోజకవర్గంలో మనం చూసాం, ఈ సంవత్సరంలో తెలుగుదేశం వాళ్ళు కానీ ఇతర పార్టీ వారికి కానీ ఎక్కడ మన మీద కామెంట్ చేసేటటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ఎక్కడ కబ్జాలు లేవు, కరప్షన్ లేదు, జనము కమిటీల దోపిడీ లేదు. చాలా నీట్గా పథకాలన్నీ ట్రాన్స్పరెంట్గా వెళ్తున్నాయి. ఎవరు కూడా మన గురించి మాట్లాడేటువంటి అవకాశం ఇవ్వట్లేదు. ఈ సంవత్సరంన్నర మన నాగిరెడ్డి గారి పరిపాలన కానీ వాళ్ళ పిల్లలుగా మేము కూడా ఎక్కడ ఎటువంటి తప్పులు చేయకుండా ప్రజలకు సర్వీస్ చేస్తూ అందుబాటులో ఉంటూ ఇవన్నీ సంవత్సరంన్నర మేము చేసినటువంటి కార్యక్రమాలు మా కార్పొరేటర్లు రేపు చూస్తాం. రేపు రాబోయే రోజుల్లో జీవీఎంసీ ఎలక్షన్లో పెద్ద ఎత్తున మా కార్యక్రమాలు అన్నీ కూడా మాకు రాబోయే రోజుల్లో కార్పొరేటర్ల అభ్యర్థులందరికీ చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే మా వల్ల ఎక్కడ చెడ్డ పేరు రాలేదు కాబట్టి అడ్వాంటేజ్ అంతా వీళ్ళందరికీ ఉంటుంది. ఎక్కడ ఈ సంవత్సరంలో ఎవరికి అవకాశం లేదు, ఎవరు మన గురించి మాట్లాడేటువంటి అవకాశం కూడా ఎవరికి లేకుండా చేసాం.
మన చీఫ్ గెస్ట్ గా గాజువాక ఇన్ఛార్జ్ అయిన మన దేవనాన్న గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దేవనాన్న గారి చేతుల మీద ఈ రోజు మన జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు దేవనాన్న గారి చేతుల మీద కేక్ కటింగ్ జరపడం, అలా వార్డులు అందరూ కూడా ఈ రోజు భారీ ఎత్తున కూడా ప్రతి వార్డులో కూడా ప్రతి గ్రామంలో కూడా ఈ రోజు పుట్టినరోజు సంబరాలు మాత్రం చాలా వైభవంగా చేసుకుంటున్నారు. న్యూ ఇయర్ పండగ అంటే సంక్రాంతి ఎంతో అంతకంటే రెట్టింపుగా ఈ రోజు జగనన్న పుట్టినరోజు మాత్రం ప్రతి వార్డులో కూడా మంచి సంబరాలతో మాత్రం మహిళలు ఇంపార్టెంట్ గా చాలా సంబరాలతో మాత్రం చేసుకుంటున్నారు. ఈరోజు పిండి వంటలతో సహా పండగ ఎలా చేసుకుంటాం సంక్రాంతికి, అలా మా వార్డులో మాత్రం మహిళలందరూ మాత్రం వండి ఈ రోజు నన్ను కూడా భోజనాన్ని పిలుస్తున్నారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను కూడా ఈ రోజు భోజనం చేసా అదృష్టం కూడా నా మహిళలు ఇస్తున్నారు. అలా మా జగనన్న మాత్రం ఎప్పుడు నిండి నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.